వారాహీదేవి నమోస్తుతే, శ్రీమాత్రే నమః. నమస్తే అండి, welcome back to our channel. మీరందరూ కూడా అమ్మవారి పూజలు చేసుకుంటూ ఈ నవరాత్రుల్లో సంతోషంగా ఉన్నారని అనుకుంటున్నాను. నేను కూడా అమ్మవారికి బాగా చేసుకుంటున్నానండి. మరి ఇవాళ వీడియోలో అమ్మవారికి ద్వాదశ నామాలతో పూజని ఎలా చేసుకోవాలి షేర్ చేస్తున్నాను. వారాహి నవరాత్రుల్లో 9 రోజులు కూడా మనకి ఇవాళ ఆరో రోజు. ఆరో రోజుని పూజని ఎలా చేసుకోవాలి, బెల్లం దీపం ఎలా పెట్టాలి, ఇవన్నీ కూడా ఒక వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. సాయంత్రంగా చేసుకునే పూజ కోసం ఆ వీడియోని అయితే చెక్ చేయండి. అయితే మరి ఇవాళ పూజలో మనము ముఖ్యంగా ఈ చివరి 3 రోజులు కానీ, లేదంటే గనక అంటే శుక్రవారం నుంచి ఆదివారం కానీ, లేదా ఇప్పటి వరకు మేము వారాహి నవరాత్రులు ఈ విధంగా చెయ్యలేము, చాలా ఇంకా ఇంకా సులువుగా అమ్మవారికి చేసుకోవాలి, మాకు ఎక్కువ మంత్రాలు రావట్లేదు, లేదా ఆ పుస్తకాలు అవి చూసి చదువుకోవడం రావట్లేదు, ఆ స్తోత్రాలు చదువుకోవడం రావట్లేదు అనుకున్న వాళ్ళందరికీ కూడా వీలుగా అమ్మవారికి చేసుకునే చాలా సింపుల్మైన పూజా విధానం ద్వాదశ నామాలతో అమ్మవారికి ఏ విధంగా చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అమ్మవారికి ఈ పూజని ఈ వారాహి నవరాత్రుల్లో చెయ్యని వాళ్ళు, ఎవరికైనా కుదరలేదనుకున్నా, ఇప్పటివరకు మేము మొదలు పెట్టలేదు అనుకున్న వాళ్ళు కానీ ఎప్పుడు చెయ్యొచ్చో కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఏమాత్రం సందేహం ఉన్నా కూడా నాకు వెంటనే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను వెంటనే మీకు రిప్లై అనేది ఇస్తాను. ఇంకా మనకి వారాహి నవరాత్రుల్లో ఇవాటి నుంచి ఇంకా 4 రోజులు ఉన్నాయండి. 6, 7, 8, 9వ రోజు. ఆరో రోజు పూజా విధానం నేను ఆల్రెడీ షేర్ చేస్తున్నాను. మిగతా 3 రోజులు కూడా నేను మధ్యాహ్నం ఒక వీడియో షేర్ చేస్తాను, ఎలా చేసుకోవాలి చాలా సులువుగా అనేది. ఈ చివరి 3 రోజులు మాత్రం చాలా ముఖ్యమైనవి, ఎవ్వరు మిస్ అవ్వకండి. ఇక్కడ నేనైతే అమ్మవారికి ఒక తమలపాకు వేసి ఈ పుష్పంలాగా ఉన్న దీని మీద అమ్మవారికి అయితే ఆసనం అయితే వేసుకున్నానండి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ మాల చూసారా, ఇవి పొగడబంతి పూలు అంటారు. ఇవి వచ్చేసి దండలుగా అమ్ముతున్నారనమాట. ఇదివరకు 10-20 రూపీస్కి విడిపూలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు దండలుగా వస్తున్నాయి. నేను దీంట్లో కొంచెం మాల తెచ్చుకొని సగం స్వామివారి పూజ ఉంచుకున్నాను, సగం అమ్మవారి చిన్న విగ్రహం కదా అని చెప్పి సగం అమ్మవారి విగ్రహానికి పెడుతున్నాను. అయితే నేను చేసుకున్న నవరాత్రుల పూజ ఇంకా మీకు చూపించట్లేదు కదా, దాంట్లో ఆల్మోస్ట్ ఈ దండలు నేను తెచ్చుకుంటూనే ఉన్నాను అనమాట. రోజు కూడా నాకు చాలా బాగా నచ్చుతాయి ఈ పూలు, మంచి కలర్లో అమ్మవారికి అలంకరణకి చాలా బాగా పనికొస్తాయి, అందుకని అవి తెచ్చుకున్నాను అనమాట నేను. ఇక అలాగే అమ్మవారికి ఎప్పుడైనా మీరు సింపుల్గా చేసుకోవాలి అనుకున్నా, లేదా ఏదైనా చికాగ్గా ఉంది ఇంట్లో, ఏదో తెలియని సమస్య బాధ పెడుతుంది అనుకున్నా, కొంచెం మానసికంగా ఏమైనా ఆలోచనలు బాగాలేదు అనుకున్నా, ఏదైనా పని తల పెడుతున్నా వెనక్కి వెళ్తున్నాయి అనుకున్నా కూడా మనకి కొంచెం ఇంట్లో చికాగ్గా ఉంటూ ఉంటుంది, తెలియకుండానే కోపం వస్తూ ఉంటుంది, ఏదో ఒక ఆలోచనలు వస్తూ ఉంటాయి. అటువంటివన్నీ కూడా మనసుకు సంబంధించినవి కదా. మనసు శుద్ధిగా స్థిరంగా ఉండటం కోసం, మన ఆలోచనలు మంచి దారిలో ఉండటం కోసం, మన ప్రవర్తన మంచిగా ఉండటం కోసం, అలాగే పిల్లలు కూడా కొంచెం మొండిగా ఉంటూ ఉంటారు. అంటే వాళ్ళు మొండిగా ఉంటారు, చదవరు, కొంచెం పెంకి గొడవ చేస్తూ ఉంటారు, చెప్పిన మాట వినరు. ఇటువంటి సమస్యలతో కూడా కొంతమంది మదర్స్ కానీ ఇంట్లో పేరెంట్స్ కానీ బాధపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళందరూ కూడా క్షీరదీపాన్ని వెలిగిస్తే అమ్మవారి దగ్గర చాలా మంచిది. అయితే ఇక్కడ నేను చూపిస్తుంది లక్ష్మీదేవికి, లలితమ్మవారికి కూడా చేసుకుంటూనే ఉంటాము. ఈ వారాహి అమ్మవారికి కూడా చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే అవన్నీ సమస్యలు కూడా తొలగిపోతాయి అన్నమాట. ఎందుకు క్షీరదీపం వెలిగిస్తాము అంటే పాలు చంద్రుడికి సంబంధించినవి. అంటే చంద్రుడు మన కారకుడు, అంటే మనసుకు సంబంధించిన, మనకి గ్రహాల పరంగా ఒక్కొక్క గ్రహం ఒక్కొక్కటి ఇదని చెప్తుంటాం, ఒక్కొక్క నక్షత్రం ఇది అని చెప్తుంటాం. అలాగే చంద్రుడు మనసుకు సంబంధించిన వాడు. మానసికంగా ఉండే సమస్యలు ఏవైనా కానీ, అలాగే ఇందాక నేను చెప్పిన ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా సరే మనకి ఏదైనా ప్రయత్నాల్లో ఉండి ఆ పనులు జరగకుండా ఉన్న అటువంటప్పుడు అమ్మవారి ముందు ఈ విధంగా క్షీరదీపాన్ని వెలిగించుకోండి, చాలా మంచిది. ఇక్కడ నేను క్షీరదీపం వెలిగించడం కోసం ఇలా చిన్న చెంబునైతే తీసుకున్నాను, కలసల్లాగా బాగుందని చెప్పి తీసుకొని అలంకరించిన తర్వాత గంధం బొట్లతో దాంట్లో ముప్పావు వరకు పాలు పోయండి చాలు, మొత్తం పోయకూడదు. ఒక ముప్పావు అలా లేదా సగము ఆవు పాలు పోయండి, చాలా మంచిది అవే. ఆవు పాలు పోసిన తర్వాత పైన మనం ఆవు నెయ్యి వేయచ్చు, లేదా నూనె నువ్వుల నూనె వేయచ్చు. మనకి ఆవు పాలు కింద ఉన్న నూనె అనేది పైన తేలుతుంది కాబట్టి మీ ఒత్తులు అనేవి చాలా చక్కగా వెలుగుతాయి, క్షీరదీపం చాలా చక్కగా వెలుగుతుంది. అలాగే కామాక్షి దీపాన్ని కూడా తెచ్చుకుంటున్నారు కొత్త కొత్తగా. ఆ తెచ్చుకున్న వాళ్ళందరూ కూడా మీరు ఈ నవరాత్రుల్లో పూజలో ఈ రోజే పెట్టాలని ఏం లేదు, అమ్మవారి రోజులు, అమ్మవారి పూజ చేసే రోజు ఏ రోజైనా మంచి రోజే మనకి. కాబట్టి మీరు కామాక్షి దీపాన్ని వెలిగించుకోవాలి అనుకుంటే వెలిగించుకోండి. ఇక్కడ నేను అమ్మవారికి అయితే ఈ విధంగా అలంకరణ చేసి క్షీరదీపానికి అయితే రెడీ చేసుకున్నానండి. ఈ పూజని ఈ చివరి 3 రోజులనే చేసుకోవచ్చు. అంటే ఎక్కువగా చేసుకోలేకపోతున్నాం, అమ్మవారికి ఇంట్లో వీలవ్వట్లేదు, ఇంకా ఇంకా చాలా సింపుల్గా చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇంకా 7వ రోజు, 8, 9వ రోజు నేను వీడియోస్ అయితే షేర్ చేస్తాను. ఆ 3 రోజులు అస్సలు మిస్ అవ్వకండి, చాలా ముఖ్యమైన రోజులు. అలా చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. అయితే ఈ పూజని ఇంకా చాలా సింపుల్గా చేసుకోవాలి అనుకున్న వాళ్ళు అమ్మవారి అంటే ఇంట్లో ఏదైనా పనుల వల్ల, ఆఫీసుల వల్ల కానీ, ఇంకేదైనా చిన్నపిల్లలు ఉండటం వల్ల కానీ కుదరట్లేదు అనుకున్న వాళ్ళు సింపుల్గా చేసుకోవడం కోసం ఇక్కడ అమ్మవారికి చూపిస్తున్నాను. ఈ పూజని ఈ వారాహి నవరాత్రి కుదరకపోతే అమ్మవారికి ప్రతి శుక్రవారం కానీ మంగళవారం కానీ అమ్మవారికి ఈ పూజను చేసుకోవచ్చు. ఇక్కడైతే ఆషాఢ మాసంలో నేను తెచ్చుకున్న గోరింటాకును అమ్మవారి ముందు పెడుతున్నాను. ఈసారి ప్రత్యేకంగా అమ్మవారికి ముందుగా గోరింటాకుతో చేసిన తర్వాత పూజ, అప్పుడు నేను మిగతా పూజను చేసుకోబోతున్నా. ఈ గోరింటాకుతో పూజ ఎందుకు చేయాలో షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఒక బౌల్లో వచ్చేసి ఒక కవర్ ఓపెన్ చేశాను, ఇంకో కవర్ నేను ఉంచుకున్నాను. అంటే ఇంట్లో నేను పూజ చేసుకున్నాక చేతికి పెట్టుకుందామని. ఇప్పుడు వచ్చేసి అమ్మవారికి గోరింటాకు అనేది సమర్పిస్తున్నాను. ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం అనేది చాలా ప్రత్యేకత ఉంది, మన ఆడవాళ్ళందరికీ తెలిసిందే. బాగా పసిపిల్లల దగ్గర నుంచి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు గోరింటాకు పెట్టుకుంటారు. ముత్తైదువులు పెట్టుకుంటారు, కాని వాళ్ళు కూడా పెట్టుకుంటారు. ఎందుకంటే ఇది ఒక విధంగా ఆరోగ్యానికి మంచిదని పెట్టుకుంటారు. మనం ఉన్నట్టుండి ఎండాకాలం ఉండి ఉండి ఒక్కసారిగా వర్ష ఋతువులోకి వస్తాం కాబట్టి మనకి ఎటువంటి అనారోగ్యాలు కూడా దరిచేరకుండా ఉండటం కోసం గోరింటాకు పెట్టుకోవాలని పెద్దవాళ్ళు మనకు చెప్తూ ఉంటారన్నమాట, పెద్దవాళ్ళు. కాబట్టి అటువంటి గోరింటాకుని తెచ్చుకున్నప్పుడు మొదటిగా అమ్మవారికి ఆషాఢ మాసం ప్రత్యేకత కాబట్టి తెచ్చుకున్న వాళ్ళ అమ్మవారికి ఈ విధంగా గోరింటాకుతో పూజ అయితే చేసుకోండి. ఈ ఆకుని ఏం చేయాలని నేను షేర్ చేస్తాను, అస్సలు మిస్ అవ్వకండి. ఈ గోరింటాకుతో అమ్మవారికి సమర్పించండి. మంగళకరమైన వస్తువులు మన దగ్గర చాలా ఉంటూ ఉంటాయి. అంటే లక్ష్మీ గవ్వలు, పసుపు కొమ్ములు, చిట్టి గాజులు, గోమ చక్రాలు, తామర గింజలు ఇటువంటివి ఎన్నో ఉంటూ ఉంటాయి. మరి న్యాచురల్గా అవన్నీ కూడా మనం కొనుక్కుంటూ ఉంటాం. ఇవి న్యాచురల్గా వచ్చే ఆకులని మనందరికీ తెలిసిందే. గోరింటాకు అనేది ప్రతి ఒక్క ఆడవాళ్ళు చేతికి పెట్టుకుంటూ ఉంటారు. పెళ్లి కాని వాళ్ళైతే మంచి భర్త లభించాలని పెట్టుకోవాలని అనుకుంటారు. పెళ్ళి అయిన వాళ్ళైతే కనుక సౌభాగ్యం కలకాలం ఉండాలి అని, భర్త చల్లగా ఉండాలని కోరుకుంటూ ఈ గోరింటాకు అనేది పెట్టుకుంటూ ఉంటాం కదా. గోరింటాకుతో అమ్మవారికి ఈ విధంగా అయితే పూజన చేసుకోండి. అలాగే తులసాకులతో కూడా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. మారేడు దళాలతో చేయొచ్చు, అంటే బిల్వపత్రాలు అంటారు కదా, అవి చేయొచ్చు. అయితే ద్వాదశ నామాలు అమ్మవారికి 12 నామాలు అనేవి ఉన్నాయని చెప్పుకున్నాం కదండి. వాటితో పూజ ఎలా చేసుకోవాలో చెప్తున్నాను. ఓం పంచమ్యై నమః, ఓం దండనాదాయై నమః, ఓం సంకేతాయై నమః, ఓం సమయేశ్వర్యై నమః, ఓం సమయ సంకేతాయై నమః, ఓం వారాహ్యై నమః, ఓం పోత్రిణ్యై నమః, ఓం శివాయై నమః, ఓం వార్తాళ్యై నమః, ఓం మహాసేనాయై నమః, ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః, ఓం అరిఘ్న్యై నమః. ఇవి మొత్తంగా 12 నామాలు అండి. ఈ 12 నామాలు పిల్లలు కూడా మనం చెప్తుంటే చదవగలరు. బాగా చదవటం వచ్చిన వాళ్ళైతే వాళ్ళందరూ వాళ్ళు కూడా చదువుకోగలరు. ఇవి ఒక పేపర్ మీద రాసుకోవటం కానీ, లేదా మనకి గూగుల్ పీడిఎఫ్లో కూడా దొరుకుతూ ఉంటాయి. అక్కడ కానీ చూసుకొని సింపుల్గా వారాహి స్తోత్రము, కవచం ఇవేవి చదవటం రాదు అని అనుకుంటే, అమ్మవారి అష్టోత్తరాలు పూజ చేయడం రావట్లేదు అనుకుంటే ఈ 12 నామాలు పఠించండి. అవి ఒకసారి, 3 సార్లు, 5 సార్లు మీరు ఎంతసేపు పూజ చేసుకుంటే అంతసేపు రిపీట్ చేస్తూ ఈ 12 నామాలే పూజ చేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే కొంతమందికి చదవటం రావట్లేదు, పూజ మంత్రాలు రావట్లేదు అంటున్నారు కదండి. చాలా సులువుగా చెప్పాలనే ఉద్దేశంతో నేను రోజు చదువుకునే ఈ ద్వాదశ నామాలు మీకు శబ్దం అనిపించింది, అందుకని చెప్తున్నాను. అయితే అర్చన చేసేటప్పుడు ఇప్పుడు ఆషాఢ మాసం గోరింటాకు దొరికింది కాబట్టి అమ్మవారికి నేను గోరింటాకుతో చేసుకున్నాను. మరి విడి రోజుల్లో కూడా అమ్మవారికి ఈ 12 నామాలు చదువుతున్నప్పుడు 12 పూలు తీసుకోవచ్చు, 12 పసుపు కొమ్ములు తీసుకోవచ్చు, లేదా 12 మంగళకరమైన వస్తువులు ఏవైనా 12 సంఖ్యగా తీసుకోవచ్చు. అలాగే మనకి ముఖ్యంగా గాజులతో ఎక్కువగా అమ్మవారికి పూజ చేస్తూ ఉంటాం కాబట్టి 12 మట్టి గాజులు తీసుకొని ఒక్కొక్క నామానికి ఒక్కొక్క గాజు అమ్మవారి దగ్గర పెట్టి పూజ అనేది ఈ విధంగా చేసుకోండి. మనం ఆ పూజ అయిన తర్వాత ఆ గాజులు అనేవి మన చేతికి వేసుకోవచ్చు. కొంచెం మీరు ఎక్కువగా గాజులతో పూజ చేస్తే కనుక ఎవరికైనా ముత్తైదులకి ఇవ్వచ్చు. ఆ 12 నామాలతో చేసిన గాజులు మాత్రం పూజ ఎవరైతే చేస్తున్నారో ముత్తైదులు వాళ్ళు మీరు వేసుకోండి ఆ గాజుల్ని. అలాగే గోరింటాకు కూడా ఆడవాళ్ళకి చాలా ఇష్టమైనది, మంగళకరమైన వస్తువులో న్యాచురల్గా మనకు వచ్చేది కాబట్టి అది. ఆ గోరింటాకును కూడా పూజ అంతా అయిన తర్వాత మీకు ఆ గోరింటాకును అంతటిని కూడా దగ్గరికి తీసి చక్కగా మీరు చేతికి పెట్టుకోండి. ఎవరికైనా ఇవ్వచ్చు, ఆకుపళంగా ఇవ్వచ్చు, లేదా కొంత పెద్దవాళ్ళు అవన్నీ కూడా తయారు చేసుకోలేరనుకుంటే మీరే మిక్సీ పట్టేసి గోరింటాకు ముద్దగా చేసి ఎవరికైనా చుట్టుపక్కల వాళ్ళకి పంచచ్చు. తాంబూలంతో పాటు ఇవ్వచ్చు, లేదా విడిగా ఆకైనా ఇవ్వచ్చు, విడిగా గోరింటాకైనా పెట్టుకోమని ఇవ్వచ్చు. అంటే ఇక్కడ ఏంటంటే మనం ఒక్కళమే బాగుపడటం కాదు, అంటే మనం ఒక్కళమే ఇది అనుభవించడమే కాదు, మన ద్వారా అమ్మవారి ద్వారా వేరే ఒకళ్ళు కూడా వాళ్ళు కూడా బాగుండాలని కోరుకుంటూ ఒక విధంగా ఇలా ఇచ్చిపుచ్చుకోవడం కూడా బాగుంటుంది. కాబట్టి ఇలా మంగళకరమైన వస్తువులతో అమ్మవారికి పూజ చేసుకున్నప్పుడు ఇలా ఇంకొకరికి పంచడం కూడా చాలా మంచి విషయం. కాబట్టి మనకి పూజా ఫలితం కూడా చాలా మంచిగా వస్తుంది. కాబట్టి ఈ విధంగా అమ్మవారికి చేసుకున్న గోరింటాకుతో పూజ అయితే గనక నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకొక ప్యాకెట్ ఉంచుకున్నా కదా, నేను మళ్ళీ అమ్మవారికి చేసుకుందాం అనుకుంటున్నాను, లలిత అమ్మవారికి కానీ వారాహి అమ్మవారికి కానీ. అయితే మనం లలిత అమ్మవారికి చేసుకోవచ్చు, వారాహి అమ్మవారికి చేసుకోవచ్చు, లక్ష్మీదేవి అమ్మవారికి కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా అమ్మవారికి గోరింటాకుతో కానీ లేదా పూలతో కానీ గాజులతో కానీ ఈ విధంగా చేసుకోవచ్చు. 12 మంగళకరమైన వస్తువులు, పసుపు కొమ్ములు కానీ ఇలా చేసుకోవచ్చు అనమాట. ఆరో రోజు పెట్టే నైవేద్యం అయితే పులిహోర కేసరి నైవేద్యంగా పెట్టాలి. మీరు ఈ పూజని ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ వారాహి నవరాత్రులే కాకుండా ఏ శుక్రవారం అయినా మీకు ఏ మనసుకు చికాకు అనిపించినా, ఏ కష్టం వచ్చినా అమ్మవారి ముందు పూజ చేసుకోవాలనుకుంటే ఇలా సింపుల్గా 2 పూలు పెట్టి అమ్మవారి ముందు మీరు కనీసం గాజులు ఒకవేళ అందుబాటులో దగ్గర లేకపోయినా రెడీగా మట్టి గాజులు కొత్తవి అవి అక్షింతలు చేతిలో పట్టైనా పసుపు కొమ్ములు కానీ ఏవైనా లేకపోతే ఒక 12 పూలు కానీ చేతిలో పట్టుకొని అమ్మవారికి వెలిగించగలిగితే క్షీరదీపం వెలిగించి ఈ విధంగా ద్వాదశ నామాలతో పూజ చేసుకోండి. చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఈ మొత్తం ఈ నవరాత్రులు చేయలేము అనుకున్న వాళ్ళు ఇలా సింపుల్గా ద్వాదశ నామాలతో చేసుకోండి. మనకి అమ్మవారి స్తోత్రాలు కవచము పఠించినంత ఫలితం అయితే వస్తుంది, మనకి నవరాత్రులు చేసినంత ఫలితం అయితే వస్తుంది. మన ఆడవారందరం కూడా గోరింటాకుని ఎంత ఇష్టంగా పెట్టుకుంటామో మరి అమ్మవారికి కూడా అలంకారం అంటే ఇష్టం కాబట్టి ఆ గోరింటాకుతో అమ్మవారికి పూజ చేసుకొని ఆ మంచిగా పూజ చేసుకున్న ఆ గోరింటాకును కూడా ముత్తైదులకు ఎవరికైనా ఇవ్వండి, చక్కగా పెట్టుకుంటారు, వాళ్ళకు కూడా చాలా మంచి జరుగుతుంది అమ్మవారికి పూజ చేసింది కాబట్టి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది, నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే మీకు ఏ మాత్రం సందేహం ఉన్నా కూడా వెంటనే అడగండి, నేను వెంటనే క్లారిటీ అనేది ఇస్తాను. మరి అలాగే మిగతా 3 రోజులు కూడా పూజ ఎలా చేసుకోవాలో మీకు షేర్ చేస్తాను. పక్కాగా 9 రోజులు చేస్తున్న వాళ్ళైతే అది ఫాలో అవ్వండి. అలాగే అమ్మవారికి ఈ ద్వాదశ నామాలు కూడా పూజ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఈ వీడియో ముఖ్యంగా మీ అందరికీ చాలా మందికి నచ్చుతుంది, యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. నేను డౌట్ ఉన్నా కూడా అడగండి. అలాగే ఛానల్ని చూస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తే నేను వీడియోస్ పెట్టినప్పుడు మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కూడా యూజ్ అయ్యేలా మీకు ఏదైనా వీడియో కావాలంటే నేను చేసి పెట్టగలను మీరు ఏదైనా అడిగితే. కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతూ ఉండండి వీడియోస్ని. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.